ప్రభునందు ప్రేమడ దోంపిడ్లారా, ఈ చదవబడిన లేఖన భాగములో యేసుక్రీస్తు ప్రభుల వారు సమరయ స్త్రీతో మాట్లాడినటువంటి సందర్భము గురించి వ్రాయబడింది. సమరయ స్త్రీ మధ్యాహ్నము వేళ పట్టపగలు మరి బావి దగ్గర నీళ్లు చేదుకోవడానికి వెళ్ళినటువంటి తరుణములో జరిగిన ఒక అద్భుతమైనటువంటి సందర్భము, సన్నివేశం ఇది. వాస్తవంగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ఎవరి సమరయులు అనంటే ఈ యూదా ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళే. అయితే వాళ్ళు చెరకు కొనిపోబడినటువంటి తరుణములో అష్షూరుకు, బబులోనుకు వెళ్ళిన తరువాత వేరే ప్రాంతంలో వారు నివసించినప్పుడు కాస్త దేవుని ఆజ్ఞను ధిక్కరించినటువంటి వారు. దేవుని ప్రజలు మరి ఆ ప్రజల మధ్యలోనే వివాహాలు చేసుకోవాలి, అన్యజనులను ఎవరిని కూడా వివాహము చేసుకోకూడదని దేవుని ఆజ్ఞ వారికి. కానీ వారు అన్యులను వివాహము చేసుకొని వీరు వారికి ఇచ్చుకుంటున్నారు, వారిని వీరికిస్తా ఉన్నారు. ఆ రీతిగా కాస్త కల్తీ జనాంగముగా మారిపోయింది. వారిని వేరుపరిచి ఈ యూదులు వారిని సమరయులుగా, సమరయ ప్రాంతంలో ఉంటారు కనుక సమరయులు అంటారు. కాబట్టి వారిని అంటరాని వాళ్ళుగా వాళ్ళు ఎంచేవాళ్ళు. మేము చాలా దేవుని కొరకు నిష్ట కలిగి పరిశుద్ధంగా జీవించి మేము దేవుని ఆజ్ఞలను పాటిస్తున్న వారు, మీరేమో మీ ఇష్టానుసారముగా అన్యజనులను వివాహము చేసుకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చని ప్రజలు గనుక మీరు మాతో సాంగత్యము చేయకూడదనేటువంటి ఆ ఆంక్షను వాళ్ళు పెట్టడం జరిగింది. ఒకవేళ ఈ యూదులు ఆ మార్గమున వెళ్ళవలసి వచ్చినప్పుడు వాళ్ళు తలదించుకొని పక్కకు జరగాలి, వారితో మాట్లాడకూడదు. మాట్లాడినారంటే ఇక వాళ్లకు ప్రతిదండన అనేటటువంటిది ఉండేది ఆ రోజుల్లో. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, ఈ విషయము యేసు ప్రభుల వారికి కూడా తెలుసు. కానీ ఆవిడకు ఏ రీతిగానైనాను దేవుని విషయాలు బోధించాలని, సమరయులకు కూడా అందరికీ దేవునికి అందరూ కావాలనేటువంటి ఆ ఉద్దేశము ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నది. అందుకని యేసు ప్రభుల వారు ఆ సమరయ స్త్రీతో మాట్లాడాడు. అక్కడున్న సందర్భాలను ఆధారము చేసుకొని, పరిస్థితులను ఆధారము చేసుకొని ఆమెతో మాట్లాడడం జరిగింది. జ్ఞాపకం చేసుకుందాం, చాలా దూరం నుండి, ఊరిలో నుండి ఆమె ఊరి అవతల ఉన్నటువంటి యాకోబు బావి దగ్గరికి వచ్చింది. సహజంగా నీళ్లకు ఏ స్త్రీలైనా కానీ పొద్దున్న వెళ్తారు లేదా సాయంత్రం వెళ్తారు. ఎక్కువ శాతం పొద్దున్నెళ్ళి తెచ్చుకుంటారు. ఒకవేళ చల్లపూట సాయంకాలమున వెళ్తారు. కానీ ఈమె టైం కాని టైంలో ఈమెకు ఒక ప్రత్యేకమైన టైం ఉన్నది, మిట్ట మధ్యాహ్నం వెళ్తూ ఉన్నది. వెళ్ళి నీళ్లు చేదుకుంటున్నటువంటి తరుణంలో యేసు ప్రభుల వారు అక్కడికి వెళ్ళి, అమ్మా నాకు దాహం వేస్తుంది, కొన్ని నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. నీళ్ళు ఇవ్వడానికి నాకేమి అభ్యంతరం లేదు, కానీ మీరు మాతో సాంగత్యం చేయకూడదు కదా. ఎవరైనా ఈ పరిస్థితులను చూస్తే ఎలా ఉంటుంది, మీకేమన్నా తెలుసా? మీకు తెలుసా తెలీదు? అసలు ఈ రీతిగా సాంగత్యం చేయకూడదు. నాకు అవన్నీ తెలుసులేమ్మా, నాకు దాహం వేస్తుంది నీళ్ళు అని చెప్పినప్పుడు ఇక పైన ఆ విషయాలన్నీ కూడా చెప్పబడతా ఉంటాయి. ఆ నీళ్ళ గురించినటువంటి ఆ విషయాలను యేసు ప్రభుల వారు ఎత్తి ఆమెకు జీవజలమైన తన ఆత్మ దాహము తీర్చేటటువంటి నీరుగా తనను తాను పరిచయం చేసుకుంటూ ఉంటాడు. దాహమునకు నీళ్ళిమ్మనగానే ఆమె అంటున్నటువంటి మాట ఏంటంటే, మాతో మీరు సాంగత్యం చేయకూడదయ్యా, మేము నీళ్ళు ఇస్తే మీరు ఎట్లా తాగుతారు, మేము అంటరాని వాళ్ళం కదా అని అంటే, నేను ఎవరో తెలుసా, నిన్ను ఎవరు ఈ నీళ్ళు అడుగుతున్నారో తెలిస్తే నువ్వు ఇవ్వకుండా ఉండలేవమ్మా. నేనిచ్చే నీళ్లు త్రాగితే నువ్వు తెచ్చుకునే నీళ్లు ఇప్పుడు తాగావంటే మరలా గంట సేపటికి దప్పికేస్తుంది, దాహం వేస్తుంది. కానీ నేనిచ్చే నీళ్లు తాగితే ఎప్పుడు కూడా ఆకలి కొనరు, దప్పిక కొనరు. ఇదేదో బాగుందయ్యా, ప్రతిరోజు నేను మిట్ట మధ్యాహ్నం వస్తా ఉన్నాను, ఎండకొచ్చి ఈ కడవనెత్తుకొని పోతా ఉన్నాను, నా వల్ల కాలేకపోతా ఉన్నది, నువ్వు ఇచ్చే నీళ్ళు ఏదో దాహం కొనకుండా ఉంటాను అంటున్నారు కదా, ఒకసారి ఆ నీళ్ళు ఇవ్వవా? సరే నీళ్ళు కావాలి కదా నీకు, నీళ్ళు ఇస్తాను, కానీ నీకు పెళ్ళయిందా? అయింది సార్. ఎంతమంది భర్తలు? గుండె పగిలిపోయింది. నీ భర్త ఎక్కడున్నాడు? అయోమయమైపోతా ఉన్నది. సరే నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఒకడు ఉన్నాడు, వాడు నీ వాడు కాదు, ఇంకా పెళ్లి చేసుకోలేదు, వాడితో కాపురం చేస్తూ ఉన్నావు, నీ పద్ధతి బాగాలేదు. ఈ జీవ జలాలు నీకు కావాలంటే, ఈ జీవ జలాలు నేను ఇచ్చేటటువంటి ఈ ఆశీర్వాదం నీకు కావాలంటే నీ బ్రతుకు మార్చుకోవాలా, నీ పద్ధతి మార్చుకోవాలనేటువంటి ఒక సింపుల్గా దేవుని గురించినటువంటి సువార్తమానము ఆమెలోనికి పంపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనిషికున్నటువంటి ఒక తత్వం ఏంటంటే, ఎవరైనా ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడితే వెంటనే మనకు నచ్చకపోతే ఏం చేస్తామంటే టాపిక్ డైవర్ట్ చేస్తాం. అవునా కాదా?
మాట్లాడే టాపిక్ వదిలిపెట్టేసి ఇంకో టాపిక్ మనం ఎత్తుతూ ఉంటాం. యేసు ప్రభు ఏమో నీ బ్రతుకు మార్చుకోమ్మా, నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీవాడు కాదు, చాలా మందితో కాపురం చేస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటా ఉన్నావు, నీ బ్రతుకు దిద్దుకో, నీ పరిస్థితి మార్చుకో, నీ ఆలోచన తీరు మార్చుకో అని చెప్తా ఉంటే ఆమె అంటున్నటువంటి మాట 20 వచనంలో 19 నుండి చదివితే, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
అయ్యా,
జాగ్రత్తగా వినండి. ఈ మాటలు చెప్పగానే నా గురించి ఇంతగా అధ్యయనం చేశావంటే నువ్వు మామూలుడివి కాదయ్యా, అది ప్రవక్తలకే సాధ్యం, నువ్వు దేవుని దగ్గర నుండి వచ్చిన ఒక ప్రవక్తవు అని నిన్ను నమ్ముతున్నాను అని చెప్పి దేవుని గురించినటువంటి, దేవుని ఆరాధించే క్రమాన్ని గురించి ఆమె తెలియజేస్తుంటా మనం చూస్తూ ఉన్నాం. 20 వచనం, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లా నేను.
ఆరాధింప ఆయనతో
జాగ్రత్తగా వినండి. మేము మా పితరులు ఈ పర్వతమందు, అది అక్కడ కనబడుతుంది, ఆ పర్వతం మీద మేము దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. యేసు ప్రభు తనతో మాట్లాడుతున్న టాపిక్ ఏంటి, అంశం ఏంటి, ఆమె యేసు ప్రభుతో మాట్లాడుతున్న అంశం ఏంటి? ప్రేమణ దోంబిడ్లారా, అక్కడ టాపిక్ ఒక్కడేసారి చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ జీవజలాలు లేవు, ఇక నీళ్ళ టాపిక్ అనేది లేదు. ప్రేమణ దోంబిడ్లారా, మా పూర్వీకులేమో అక్కడ పర్వతం మీద ఆరాధన చేస్తూ ఉంటారు, మీ యూదులేమో యెరూషలేములోనే ఆరాధన చెయ్యాలని చెప్తారు అని టాపిక్ మార్చేసింది. యేసు ప్రభు ఊరుకుంటాడా? అవునమ్మా, వాస్తవమే, మీ పూర్వీకులకు యెరూషలేము దేవాలయంలోనికి ప్రవేశించే ఆధిక్యత లేదు గనుక ఆ కొండ మీదకి వెళ్ళి దేవుని ఆరాధించే వాళ్ళు. మరి యూదులందరూ కూడా యెరూషలేములోనే దావీదు సొలొమోను కట్టించిన ఆ మందిరంలోనే ప్రార్థనలు చేయాలని, ఆరాధించాలని దేవుడు మాకు సెలవిచ్చాడు కనుక మేము అక్కడే ఆరాధించుతూ ఉంటాం. మీది సరైనదే, మాది సరైనదే, ఒక కాలం వచ్చుచున్నది అని చెప్తూ ఉన్నాడు.
ఏ
అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము.
పర్వతం యెరూషలేములోనైనా మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము.
ఒక కాలం రాబోతా ఉన్నది.
ఒక కాలము రాబోతా ఉన్నది, మీరు పర్వతములు ఎక్కాల్సిన పని మీకుండదు, యెరూషలేము దేవాలయములో ప్రార్థించేటటువంటి అవకాశము మాకుండదు. ఇది ఇప్పటికి అక్షరాల జరుగుతున్నటువంటిదే. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమన దేవుని బిడ్డలారా. కానీ ఆరాధన జరగట్లేదా? అప్పటి వరకు దేవుణ్ణి ఎక్కడెక్కడ ఆరాధిస్తున్నారంటే అయితే అక్కడ పర్వతం మీద, ఇక్కడ యెరూషలేము మందిరములు అంతే. కానీ రోజున ఆ రెండు చోట్ల తప్ప ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోట, ప్రతి దేశంలో, ప్రతి గ్రామంలో, ప్రతి సంఘంలో, ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంటిలో దేవుని ఆరాధిస్తూనే ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమణ దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు చెప్పినటువంటి ఆ మాట చాలా నమ్మదగినది. నా మాట నమ్మము అని చెప్తా ఉన్నాడు. తర్వాత జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్రింద, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము, రక్షణ యూదులలో నుండి ఏ కలుగుచున్నది.
మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది.
జాగ్రత్తగా వినండి. యూదులు దేవుడు ఎన్నుకున్న జనాంగము. మరి సమరయులంటే అన్యులుగా వారు ఉన్నారు. వాళ్ళు ఇష్టానుసారముగా వాళ్ళు దేవుని ఆరాధిస్తారు. దేనికి పడితే దానికి మొక్కేటటువంటి ఆచారాల రోజుల్లో ఉన్నవి. అందుకని యేసు ప్రభు చక్కగా చెప్తూ ఉన్నాడు, మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తారు, మేము మాకు తెలిసిన దానిని ధర్మశాస్త్రము చెప్పుచున్న ప్రకారముగా, మేము నేర్చుకుంటున్నటువంటి పద్ధతుల ప్రకారముగా మాకు తెలిసిన దాన్ని మేము ఆరాధిస్తూ ఉంటాం. అయితే రక్షణ యూదులలో నుండే కలుగుచున్నది. అంటే ఈ రక్షణ అనేటటువంటి కార్యము యూదులలో నుండి, అనగా మెస్సియా ద్వారా, యూదులలో నుండి మెస్సియా వస్తాడు, లోక రక్షకుడు వస్తాడు. ఆయన తన ప్రజలను, తన ప్రజలతో పాటు అనేకులను రక్షిస్తాడు అనే విషయం అప్పటికి ఈ అన్యజనులుగా ఉన్న సమరయులకు కూడా విషయం తెలియదు. అందుకని యూదులు ఆ రక్షణ యూదులలో నుండే కలుగుతుందని చెప్పేసరికి ఆమెకు అర్థమైపోయింది, ఈయన నిజంగా మెస్సియానే, ఈయన లోక రక్షకుడే, ఈయన చెప్పేవన్నీ కూడా అక్షరాల సత్యం. ఏదేదైతే జరిగిందో అదే చెప్తున్నాడు, ఏదైతే జరగబోతుందో అదే చెప్తున్నాడు. గనుక మొదటిగానేమో ప్రవక్త అనుకున్నది, తరువాతనేమో మెస్సియా అని నిజముగా గుర్తుపట్టింది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభుల వారు చెప్పినటువంటి మాట 23వ వచనం, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది.
ఆత్మతో సత్యముతో కాలము వచ్చుచున్నది, వచ్చేయున్నది.
తన్ను ఆరాధించువారు అట్టివారే, అనగా యథార్థముగా ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.
అట్టివారే కావాలని.
దేవుని మనం ఎలా ఆరాధించాలంటే యూదులైనా ఇదిగో సమరయులైనా, ఈ రోజున యేసుక్రీస్తు సిలువ రక్తము చేత కడగబడిన మనమైనా, లోకములో ఉన్నటువంటి ప్రతి వారికి ఆరాధించే క్రమాలు వేరు కావచ్చు, పాటించే పద్ధతులు వేరు కావచ్చు, కానీ దేవుని ఆరాధించేటటువంటి ఒకే ఒక్క క్రమము, దేవుడు కోరుకున్న క్రమము ఏమిటి అనంటే యథార్థముగా ఆరాధించాలి. యథార్థముగా ఆరాధించాలంటే, యథార్థముగా ఆరాధించాలి అనంటే లోపలొకటి పెట్టుకొని పైకి దేవానికి స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు అని లోపల మనము మన బలహీనతలను, పాపభూయిష్టమైన కార్యాలను వాటిని అలాగే పెట్టుకొని పైకి ఆరాధించుట అది యథార్థత ఎలాగవుతుంది? యథార్థత అనేటటువంటి పదాన్ని మనం ఆలోచన చేసినట్లయితే లోపల ఏదైతే ఉన్నదో దాన్నే బయటకి మాట్లాడడం, చెప్పడం, చేయడం అది యథార్థత. లోపల ఒకటి పెట్టుకొని బయటకి మరి ఒకలాగా ప్రవర్తించడమును, మాట్లాడటమును అది యథార్థత కాదు. కానీ దానికి ఇంకో పదం ఏంటి అనంటే మనసులో ఒకటి పెట్టుకొని పైకి మాట్లాడేటటువంటి ఆ కుళ్ళు, కుసిద్ధము అనేటటువంటి పదజాలాలు ఉంటాయి. ఇంకా ఘాటైనటువంటి పదాలు కూడా ఉంటాయి. ఈ మోసపూరితమైనటువంటి విధముగా దేవుని ఆరాధించడానికి వీలు లేదు. ఒక కాలం రాబోతా ఉన్నది. ఇదిగో కాలములో ఎలా పడితే అలా ఆరాధిస్తే కుదరదు. నువ్వు కొండ మీద కాదు, దేవుని మందిరంలో కాదు, నువ్వు ఎక్కడ ఆరాధించినా యథార్థముగా ఆరాధించాలి. అంటే ఇప్పుడు తనకు అర్థమైపోతా ఉన్నది యథార్థంగా అంటే ఇప్పుడు నువ్వు కూడా ఇప్పుడు ఈమె ఏమన్నది, నేను అక్కడికి వెళ్ళి ఆరాధిస్తాను. ఎలా ఆరాధిస్తున్నావమ్మా? యథార్థంగా ఆరాధించాలి కదా. మరి యథార్థంగా ఆరాధిస్తున్నావంటే బాణం గుచ్చుకోలేదు ఈమెకు. మేము మా పూర్వీకులు వెళ్ళినట్టుగా కొండ మీదకి వెళ్ళి ఆరాధిస్తాము సార్, వెరీ గుడ్. మరి ఎలా ఆరాధిస్తున్నావమ్మా? యథార్థంగా ఆరాధించాలి కదా, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి కదా. నీలో సత్యం ఉన్నదా? నీలో యథార్థత ఉన్నదా?
నువ్వు ఆత్మీయమైనటువంటి విధముగా ఉన్నావా? శరీర సంబంధమైనటువంటి క్రియలను హేతువుగా చేసుకున్నావా అని చెప్పినప్పుడు గుండెలో బాణము గుచ్చుకున్నట్టు అయిపోయింది. అర్థమైపోయింది తనకు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయలే. అందుకని 25వ వచనంలో ఆమంటది, ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియచేయునని చెప్పాడు. నువ్వు చాలా బాగా చెప్తున్నావయ్యా, మా మత గ్రంథాలు చెప్తున్నట్టుగా మేము నేర్చుకున్న, మేము పెద్దల ద్వారా విన్నటువంటి విధంగా మెస్సయ్య వచ్చినప్పుడు ఈ రీతిగా మాట్లాడతాడని మాకు తెలుసు, నువ్వు అచ్చం అలాగే మాట్లాడుతూ ఉన్నావు అని అంటే యేసుప్రభుల వారు అంటున్నారు, నీతో మాట్లాడుచున్న నేనే ఆ మెస్సయ్యను అని చెప్పినప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఇక్కడ నేర్చుకున్నది కదా దేవుని ఎలా ఆరాధించాలో, వెళ్ళి తన ప్రజలందరికీ చెప్పి దేవుని సన్నిధికి తీసుకొని వచ్చి అక్కడ సువార్త కూటాలు పెట్టింది. హల్లెలూయా! ఆ గ్రామం అంతా కూడా మార్చబడింది. వాళ్ళందరూ కూడా బ్రతుకు మార్చుకున్నారు. అప్పటి నుండి వాళ్ళలోనికి యథార్థత వచ్చింది. వాళ్ళు శరీర సంబంధులుగా పోయి ఆత్మ సంబంధులుగా మార్చబడ్డారు, సత్యవంతులుగా తీర్చబడ్డారు. ఇప్పుడు వారి ఆరాధన దేవుడు స్వీకరిస్తాడు. అందుకే 24వ వచనంలో వ్రాయబడింది, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుడు ఆత్మయై ఉన్నాడు. ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలి. నీలో సత్యము లేకుండా మనము దేవుని ఎంతగా ఆరాధించినా, దేవునిలో ఎంత లీనమైపోయినా ప్రయోజనం లేదు. దేవుని సన్నిధిలో ఆరాధించడానికి వచ్చినప్పుడు ఈ మూడు విషయాలు మనలో ఉండాలని యేసు ప్రభుల వారి రోజున నేర్పిస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది యథార్థత మనలో ఉండాలి. ఏ విధమైన కుళ్ళు కుసిద్ధం, కపటపు మనసు మనలో ఉండొద్దు. దాచుకునే మనసు మనలో ఉండొద్దు. ఒప్పుకొని విడిచిపెట్టి యథార్థమైన స్థితిలోనికి రావాలి. ఆ యథార్థంగా ఆరాధిస్తే ఆరాధనను యేసు ప్రభుల వారు స్వీకరిస్తాడు. రెండవదిగా ఆత్మతోనూ ఆరాధించాలి. దేవుడు ఆత్మయై ఉన్నాడు కనుక ఆత్మతో సత్యముతో మనం ఆరాధించాలి. ఈ రోజున మనము దేవుని సన్నిధికి వచ్చి ఏ విధమైనటువంటి ఏమంటారు ఈ వస్తువులు తీసుకొచ్చి మనము నైవేద్యం పెట్టు ఇంకో రీతిగా మనం ఆరాధించడం లేదు. కారణం ఏంటి అని అంటే మన దేవుడు ఆత్మై ఉన్నాడు కనుక మనం ఆత్మతోనూ ఆరాధించాలి. మన హృదయపూర్వకముగా దేవుని సన్నిధిలో ఆరాధించు వారముగా ఉండాలి. మనము కళ్ళు మూసుకొని ధ్యానపూర్వకముగా ఆయనతో కనెక్టివిటీ కావడమే ఆత్మతో ఆరాధన చేయడం అంటే.
ఆత్మ సంబంధులే ఆత్మతో ఆరాధన చేయగలరు. శరీరానుసారముగా శరీరేచ్ఛలను నెరవేర్చుకునేటటువంటి వారు, శరీర సంబంధమైనటువంటి లోక ఆచారాలను ఆచరించేటటువంటి వారు ఆత్మ సంబంధమైన ఆరాధన ఎలాగూ చేయగలరు? అలనాడు ఇదే పద్ధతిని, ఇదే పాఠాన్ని యేసు ప్రభుల వారు సమరయ స్త్రీకి నేర్పించాడు. ఈ రోజున మనకు నేర్పిస్తా ఉన్నాడు. కాబట్టి ఆత్మతోను మనము ఆరాధించాలి. మూడవదిగా సత్యముతో ఆయనను ఆరాధించాలి. నిజముగా ఆరాధించడము నేర్చుకోవాలి. ఆరాధించాలి గనుక ఆరాధించాలి, రావాలి గనుక రావాలి. ఒక మోసపూరితమైనటువంటి అబద్ధపు జీవితాలు జీవిస్తూ దేవుని ఆరాధిస్తే ఎలాగో? ఈమెకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు ఆమె వాడు కాదు, ఇంకా పెళ్లి చేసుకోలేదు, కాపురం చేస్తా ఉన్నది. కానీ ఈమె వెళ్ళి కొండ మీదకి వెళ్ళి ఆరాధిస్తూ ఉన్నది. నేను కూడా ప్రార్థనకి వెళ్తాను సార్, నేను కూడా పాటలు పాడుతాను సార్, నాకు కూడా బైబిల్ తెలుసు సార్, నాకు కూడా వాక్యం తెలుసు సార్. సత్యమున్నదమ్మా నీలో? ఎంత అబద్ధపు బ్రతుకు బ్రతుకుతున్నావు? దేవుని ఆరాధించే క్రమం ఇదేనా? దేవుని సన్నిధికి వెళ్ళే క్రమం ఇదేనా? నీలో యథార్థత లేదు, నీవు అసలు ఆత్మ సంబంధిగానే లేవు. ఎంత శరీర సంబంధిగా నువ్వు బ్రతుకుతున్నావు. శరీరేచ్ఛలు భోగేచ్ఛలు నీలో ఉన్నాయి. సత్యమునకు అసలు చోటే లేదు. అంత అబద్ధపు బ్రతుకే. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నువ్వు వెళ్ళి దేవుని ఆరాధించి వస్తున్నావా? నువ్వు వెళ్ళి ప్రార్థన చేసి వస్తున్నావా? నువ్వు వెళ్ళి పాటలు పాడొస్తా ఉన్నావా? నీ ఆరాధన దేవుడు స్వీకరిస్తాడు అనుకుంటున్నావా? లేదు లేదు. అమ్మా జాగ్రత్తగా విను, దేవుని ఆరాధించడం మామూలు విషయం కాదు. యెరూషలేము దేవాలయములోనే కాదు, కొండ మీదనే కాదు, నువ్వు ఎక్కడైనా ఆరాధించు. నువ్వు ఎలా ఆరాధించాలంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకో తల్లి. నీలో యథార్థత ఉండాలి, యథార్థంగా ఆరాధించాలి. యథార్థత లేకపోతే అది ఆరాధన కాదు. ఆత్మతోనే ఆరాధించాలి. శరీర సంబంధమైనటువంటి విధముగా మనం ఆరాధన చేస్తే అది కాదు ఆరాధన. నీ ఆత్మ దేవుని ఆత్మతో ఏకీభవించాలి. అంటే నీ ఆత్మ ఎంత పరిశుద్ధంగా ఉండాలి, నువ్వు ఆత్మీయంగా ఎంత బలపడి ఉండాలి. ఆత్మతో ఆరాధించడం నేర్చుకోమ్మా, సత్యముతో ఆరాధించడం నేర్చుకో, నిజాయితీగా ఆరాధించు దేవుని సన్నిధిలో. లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకలాగా ఇక్కడికి ఒకలాగా వ్యవహరిస్తే దేవుడికి తెలియదు అనుకుంటున్నావా అని చెప్పగానే, వామ్మో ఇంత చక్కటి విషయాలు నేను ఎప్పుడు వినలేదు, ఎవ్వరు ఏ సేవకుడు ఎవ్వరు కూడా మాకు నేర్పించలేదు. నువ్వు నిజంగా యూదుల్లో నుండి మెస్సియా వస్తాడని నాకు తెలుసయ్యా, అచ్చం అలాగే మాట్లాడుతున్నావంటే ఆ మెస్సియాను నేనేనమ్మా అని చెప్పిన వెంటనే యేసయ్యను నమ్ముకుంది. ఈ రోజున మన ముందున్నటువంటి ప్రశ్న, మరి మనము దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం క్రమము తప్పకుండా, మనము ఎలా ఆరాధిస్తున్నాం?
నువ్వు దేవుని ఎలా ఆరాధిస్తున్నావు? ఎలా ఆరాధించాలి? యథార్థముగా ఆరాధించాలి, ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలి. ఈ మూడు విధాలుగా నువ్వు ఆరాధించలేకపోతే నీ ఆరాధన ఆరాధన కాదు. ఆ ఆరాధనను దేవుడు ఏ రీతిగానూ స్వీకరించడు. కాబట్టి యథార్థవంతులముగా ఉందాం, ఆత్మ సంబంధులముగా ఉందాం. ఆత్మానుసారమైనటువంటిది దేవునికి ఇష్టం. ఆత్మానుసారమైన మనసు, ఆత్మ సంబంధులంటేనే దేవునికి ఇష్టం. మన ఇష్టం వచ్చినట్టు చేసి దేవా నువ్వు ఆరాధన ఆరాధన అని గీల పెట్టి పాడినా, అల్లెలుయా అల్లెలుయా అని గీల పెట్టి పాడినా, నువ్వు ఏ రీతిగా చేసినా స్వీకరించాడు. కాబట్టి యథార్థముగా ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధిస్తే దేవుని గొప్ప ఆశీర్వాదాలు మనము రుచి చూస్తాం. అటు నిజమైన యథార్థమైన ఆత్మ సంబంధమైన ఆరాధన ఇక నుండి మనమందరము చేయుదుముగాక.
Audio Jungle.